బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై భీమ్. ఈరోజు మనము శ్రీలంక దేశం చరిత్ర, అలాగే శ్రీలంకలో ఏ మతాలు ఉనికిలో ఉన్నాయి, ఏ మతం ఎప్పుడు ఈ దేశంలోకి ఎంటర్ అయింది అనే విషయాలపై మనము ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. శ్రీలంక అధికారికంగా బౌద్ధ దేశం. అయితే శ్రీలంక అనేక రకాల మతాలను ఆచరిస్తుంది. రెండు వేల పన్నెండు జనాభా లెక్కల ప్రకారం శ్రీలంకలో డెబ్బై శాతం బౌద్ధులు, పన్నెండు శాతం హిందువులు, తొమ్మిది శాతం ముస్లిమ్స్లు అంటే ప్రధానంగా సున్నీలు, ఏడు శాతం క్రైస్తవులు, ఎక్కువ కాథలిక్కులు ఉన్నారు. బౌద్ధ మతం శ్రీలంక యొక్క రాష్ట్ర మతంగా అంటే దేశ మతంగా ప్రకటించబడింది. మరియు దేశం అంతటా బౌద్ధ ధర్మాన్ని రక్షించడానికి మరియు పెంపొందించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉండడం వల్ల శ్రీలంక రాజ్యంలో ప్రత్యేక అధికారాలు ఇవ్వబడ్డాయి. అయితే రాజ్యాంగం దాని పౌరులందరికీ మత స్వేచ్ఛ మరియు సమానత్వ హక్కును కూడా అందిస్తుంది. రెండు వేల ఎనిమిదిలో గాలప్ పోల్ ప్రకారం శ్రీలంక ప్రపంచంలో మూడవ అత్యంత మతపరమైన దేశంగా ఉంది. తొంభై తొమ్మిది శాతం మంది శ్రీలంక వాసులు తమ రోజువారీ జీవితంలో మతం ఒక ముఖ్యమైన భాగమని చెప్పారు. థెరవాడ బౌద్ధ మతం శ్రీలంక యొక్క అధికారిక మతం. దేశ జనాభాలో దాదాపు డెబ్బై శాతం మంది అనుచరులు ఉన్నారు. భారత బౌద్ధ చక్రవర్తి అశోకుని కుమారుడు అర్హత్ మహీంద్ర శ్రీలంకకు మిషన్ నాయకత్వం వహించాడు. అశోకరాజు కుమార్తె అర్హత్ సంఘమిత్ర బుద్ధగయలోని బోధి వృక్షం యొక్క మొక్కను శ్రీలంకకు తీసుకువచ్చింది. జయశ్రీ మహాబోధి అని పిలువబడే బోధి వృక్షం యొక్క మొక్కను అనురాధపురంలో మహామేఘన పార్క్లో టిస్సా రాజు అంటే శ్రీలంక రాజు నాటారు. అప్పటి నుండి రాజకుటుంబీకులు బౌద్ధ మతం వ్యాప్తిని ప్రారంభించారు. అంటే క్రీస్తు పూర్వము రెండు వందల నలభై ఆరు సంవత్సరం నుంచి ఈ దేశంలో బౌద్ధ మతం ఉన్నట్టు చరిత్ర చెప్తుంది. అయితే ఈ రాజులు బౌద్ధ మిషనరీలు తర్వాత మతాల మఠాలను నిర్మించడానికి సహాయం చేశారు. రెండు వందల సంవత్సరం అంటే క్రీస్తు పూర్వం రెండు వందల సంవత్సరంలో బౌద్ధ మతం శ్రీలంక యొక్క అధికార మతంగా మారింది. నాలుగవ శతాబ్దంలో ప్రిన్స్ దంతా మరియు యువరాణి హేమమాల ద్వారా పవిత్ర దంత శేషాన్ని శ్రీలంకకు తీసుకువచ్చారు. ఏ బౌద్ధ దేశానికైనా శ్రీలంక బౌద్ధ మతం యొక్క సుదీర్ఘ నిరంతర చరిత్రను కలిగి ఉంది. ఇది బౌద్ధము మనం శ్రీలంకలో ఎప్పటి నుంచి మొదలైంది, ఇప్పుడు ఎలా ఉందని చెప్పే సారాంశం. ఇక ఈ దేశంలో హిందూ మతం ఎప్పుడు ప్రస్థానం మొదలుపెట్టింది, అసలు హిందూ మతం ఎప్పుడు ఎంటర్ అయిందని తెలుసుకుందాం. శ్రీలంకలో జనాభాలో హిందువులు పన్నెండు శాతం ఉన్నారు. ఈ మతం యొక్క మూలాలు పదవ శతాబ్దంలో లేదా అంతకుముందు దక్షిణ భారతదేశంలో విస్తరించిన శైవ భక్తి ఉద్యమాలలో చోళులు ఆక్రమించినప్పటి నుండి ద్వీపంలో ప్రారంభ తమిళ వలసలతో ముడిపడి ఉన్నాయి. అంటే ఎనిమిది నుంచి పదవ శతాబ్దంలో ఈ యొక్క చోళులు పాలనలో శ్రీలంకలోకి హిందువులు అడుగుపెట్టారనేది ఇక్కడ సారాంశం. శ్రీలంకలో హిందూ మతం ఎక్కువగా తమిళ జనాభాతో గుర్తించబడి ఉంది. శ్రీలంక ఆధునిక చరిత్రలో ముఖ్యమైన హిందూ మత వ్యక్తి జాఫ్నాకు చెందిన సద్గురు శివ యోగస్వామి. ఇరవై ఇరవయవ శతాబ్దము ఆధ్యాత్మికవేత్తలతో ఒకరైన యోగస్వామి లంకలో అనేక మిలియన్ల తమిళ అంటే అనేక లక్షల మంది తమిళ హిందూ జనాభాకు అధికారిక సద్గురువు మరియు కౌన్సిలింగ్ ఋషి. యోగస్వామి శైవ సిద్ధాంతానికి చెందినవాడు మరియు నందినాథ సాంప్రదాయానికి నూట అరవై ఒక అధిపతి. యోగస్వామి తర్వాత వారసులలో శివసుబ్రహ్మణ్యం స్వామి చివరివాడిగా ఉన్నారు. అయితే ఈ విధంగా అంటే పదవ శతాబ్దం ఎనిమిదవ నుంచి పదవ శతాబ్దంలో శ్రీలంకలో హిందూ మతం ఎంటర్ అయింది. అంతకుముందు పూర్వము ఈ దేశంలో హిందూ మతం అనేది లేదు, ప్రస్తావన లేదు, ఇది ఒక ఎక్కడ ప్రస్తావించబడాలి చరిత్రలో. ఇక ఇస్లాం వస్తే ఈ దేశాల్లో ఏడవ శతాబ్దం నాటికి ఇస్లాము శ్రీలంకలో అడుగుపెట్టిందని చెప్పేసి చెప్తున్నారు. అలాగే క్రైస్తవము చూస్తే శ్రీలంకలో క్రైస్తవ మతానికి సంబంధించిన మొదటి సాక్ష్యం ఆరవ శతాబ్దంలో క్రిస్టియన్ ఫోటోగ్రఫీలోని వృత్తాంతం. ఇది పెర్షియన్ నెస్టోరియన్ల సంఘ ద్వీపంలో విస్తరించిందని చెబుతుంది. అయితే ఈ యొక్క క్రైస్తవులు పంతొమ్మిది వందల తొంభై ఆరు డచ్ బ్రిటిష్ వారిస్తే స్థా స్థానభ్రంశం చెందారు మరియు పద్దెనిమిది వందల రెండులో సిలోన్ క్రౌన్ కాలనీగా మారింది. అంటే వీళ్ళు కూడా అదే కాలంలో అంటే ఇండియాకి ఎప్పుడైతే బ్రిటిష్ వారు డచ్ వారు ఎలా వచ్చారో శ్రీలంక కూడా అదే స్థానంలో వచ్చి వాళ్ళు ఈ యొక్క దేశాన్ని ఆక్రమించుకోవడం జరిగింది. ఆక్రమించుకున్నప్పటికీ కూడా దేశంలో క్రైస్తవుల జనాభా కేవలము ఏడు శాతంగానే ఉంది. అంటే వాళ్ళు అక్కడ ఎంత మత మార్పిడి చేయాలనుకున్నా కూడా ఇప్పటి వరకు శ్రీలంకలో ఏడు శాతానికి మించి దాటలేదు. ఇది యొక్క శ్రీలంక యొక్క చరిత్ర. అంటే ఈ దేశంలో బౌద్ధము ప్రధాన మతంగా డెబ్బై శాతం బౌద్ధులు, పన్నెండు శాతం హిందువులు, పది శాతము ముస్లిమ్సు, ఏడు శాతము క్రైస్తవులు ఈ దేశంలో ఉన్నారు. కాబట్టి ఈ దేశంలో క్రీస్తు పూర్వము అశోకుడు కుమారుడు మహేంద్ర అలాగే అశోకుని కుమార్తె వీళ్ళిద్దరూ కలిసి అక్కడ బౌద్ధ మతాన్ని స్థాపించారు. అక్కడి నుంచి ఈ ప్రస్థానం బౌద్ధము స్టార్ట్ అయిందని చెప్పాలి. మనం చరిత్రలో హిందూ మతము ఎప్పటి నుంచో ఏళ్ళ సంవత్సరాలు ఉంది, వేల సంవత్సరాల నుంచి ఉంది. అక్కడ ఈ యొక్క రామాయణం జరిగిందని చెప్పడానికి ఇక్కడ ఎక్కడ సోర్సెస్ కనపడతలేదు. కేవలం చోళుల కాలంలో మాత్రమే హిందూ మతం ఇంటర్నెట్ ఇక్కడ సాక్ష్యాలు చూపిస్తున్నాయి. దీన్ని హిస్టారికల్గా మనము గుర్తించాలి. ఒకవేళ దీని మీద ఇంకా చర్చలు ముందు ముందు రోజులు జరగవచ్చు. ఇది శ్రీలంక యొక్క చరిత్ర. Thank you thank you for watching video. జై భీమ్, జై భారత్, నమో బుద్ధాయ.
బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.